Asia Cup twenty twenty five కోసం శ్రేయాస్ అయ్యర్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు? ఫామ్లో ఉన్న ఐపీఎల్లో కేకేఆర్కి కప్ అందించి
Taste Daily. Taste the Daily.
Punjab లాంటి టీంని ఫైనల్కి తీసుకెళ్లిన శ్రేయాస్ని ఆసియా కప్ స్క్వాడ్లోకి ఎందుకు తీసుకోలేదు? ఈ క్వశ్చన్ ఇప్పటికీ చాలామంది క్రికెట్ ఫ్యాన్స్కి ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే రీసెంట్గా ఈ మిస్టరీ క్వశ్చన్కి క్లియర్ కట్ ఆన్సర్ చెప్పాడు మాజీ English player Monty Panesar. Asia Cup twenty twenty five కోసం భారత జట్టు ఎంపిక జరిగాక అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం శ్రేయాస్ అయ్యర్ పేరు అందులో లేకపోవడమే. కేవలం పదిహేను మంది ఆటగాళ్ల స్క్వాడ్లో మాత్రమే కాదు, రిజర్వ్ ప్లేయర్స్ లిస్ట్లో కూడా శ్రేయాస్ పేరు లేదు. ఐపీఎల్లో ఇరగదీసి ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టు తరపున అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా పరుగుల వరద పారించిన శ్రేయాస్ని తప్పించడం ఫ్యాన్స్కి ఊహించని షాకే. అయితే team head coach Gautam Gambhir ఇలాంటి డెసిషన్ తీసుకోవడం వెనుకున్న అసలు కారణమేంటో తన స్టైల్లో ఎక్స్ప్లెయిన్ చేశాడు ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ మాంటీ పనేసర్. కోచ్ గంభీర్కి శ్రేయాస్ లాంటి సీనియర్ ప్లేయర్, కెప్టెన్సీ చేసే ఆటగాళ్లను మేనేజ్ చేయడం కష్టం కావచ్చని అనిపించడం వల్లే ఇలాంటి డెసిషన్ తీసుకుని ఉండొచ్చన్నాడు పనేసర్. అతడి మాటల్లో చెప్పాలంటే శ్రేయాస్లో లీడర్షిప్ క్వాలిటీస్ ఫుల్గా ఉన్నాయి. అయితే అంత క్వాలిఫైడ్ ఆటగాడు తన మాట వింటాడా అని గౌతీ డౌట్ పడి ఉండొచ్చు. అలా కాకుండా టీంలో యంగ్ ప్లేయర్స్ ఉంటే వాళ్ళని మేనేజ్ చేయడం ఈజీ. అందుకే శ్రేయాస్ బదులుగా యంగ్ ప్లేయర్లకి గంభీర్ అవకాశం ఇస్తున్నట్లున్నాడు. అంటే ఐపీఎల్లో సక్సెస్ఫుల్ కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి గంభీర్ అయ్యర్ని పక్కన పెడుతున్నట్లున్నాడు అన్నాడు పనేసర్. అయితే పనేసర్ ఒపీనియన్ ఎంతవరకు నిజమో పక్కన పెడితే ప్రస్తుత పరిస్థితులు మాత్రం అతడి మాటల్లో కొంతవరకు నిజం ఉందనిపిస్తోంది. గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత Suryakumar Yadav T twenty international captain అయ్యాడు. ఇప్పుడు శుభ్మన్ గిల్ టెస్ట్ కెప్టెన్గా సెటిల్ అవ్వడమే కాకుండా టీ ట్వంటీస్లో వైస్ కెప్టెన్సీ కూడా దక్కించుకున్నాడు. దీన్ని బట్టి అయ్యర్కి టీంలో ప్లేస్ లేకుండా అవుతోందనిపిస్తోంది.
Taste Daily. Taste the Daily.
IPL twenty twenty ఫైవ్లో వన్ సెవెంటీ ఫైవ్ స్ట్రైక్ రేట్తో సిక్స్ హండ్రెడ్కి పైగా పరుగులు చేసి పంజాబ్ని ఫైనల్ చేర్చిన అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడంపై ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకత రావడంతో అయ్యర్ని వన్డే కెప్టెన్ చేస్తామని చెప్పినా దానిపై అఫీషియల్ కన్ఫర్మేషన్ ఇప్పటికీ రాలేదు. సో ఇదంతా చూస్తుంటే పనేసర్ మాటలో ఎంతో కొంత నిజం ఉందనే అనుమానాలు వస్తున్నాయి. మరి పనేసర్ కామెంట్స్పై మీ ఒపీనియన్ ఏంటి?